Hello అండి, welcome to Mr Vinnu YouTube channel.
తూర్పుగోదావరి జిల్లా Anaparthi గ్రామం శ్రీ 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 Veerulamma తల్లి ఆలయ చరిత్ర తెలుసుకుందాం. 1853 ఆ కాలంలో మన గోదావరి జిల్లాలన్నీ కూడా వరదల్లో చిక్కుకున్నాయి. ఆ టైంలో అందరూ కూడా వలస వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలోనే మన Anaparthi కి చెందిన ద్వారంపూడి వంశస్థులు కూడా వలస వెళ్ళిపోయారు. మళ్ళీ ధవళేశ్వరం ఆనకట్ట పూర్తయినప్పుడు మళ్ళీ అంతా కూడా మామూలు పరిస్థితులకు వచ్చేసాయి. ఈ క్రమంలో మళ్ళీ ద్వారంపూడి వంశస్థులు Anaparthi వచ్చేసారు. వచ్చి వాళ్ళ పొలం దున్నుతుండగా ఆ ఎద్దుల బండి నాగలికి ఏదో తగిలినట్టు అనిపించింది. అదేంటని చూడగా పొలం కింద భాగంలో గొయ్యిలో ఒక రాయి ఉంది. ఆ రాయిని తవ్వి చూడగా గుర్రం మీద స్వారీ చేస్తున్న దేవతామూర్తి ప్రతిమ కనిపించింది. ఆ రోజు గ్రహణం కాబట్టి ద్వారంపూడి గంగిరెడ్డి గారు ఇదేదో అరిష్టం అనుకుని మళ్ళీ అక్కడే కప్పెట్టేయడం జరిగింది. అది ఎవరికీ తెలియదు. తర్వాత క్రమంలో వారు ఏ ఏ వ్యాపారం చేసినా చాలా లాభం వచ్చింది. వాళ్ళ ఆస్తులన్నీ కూడా పెరిగాయి, పొలాలు అన్నీ కూడా. ఆ తరాలు తర్వాత తరాల్లో ద్వారంపూడి గంగిరెడ్డి గారు మనవడు ద్వారంపూడి చెన్నారెడ్డి గారు మళ్ళీ పొలం దున్నుతుండగా ఒక పాము ఒక కన్నంలోకి దూరింది. అక్కడ ఉన్న కూలీలందరూ కూడా ఆ కన్నాన్ని తవ్వి చూడగా మళ్ళీ ఆ రాయి బయటకు వచ్చింది. అప్పుడు అది చూడగా మళ్ళీ ఇదే ప్రతిమ కనిపించింది, గుర్రం మీద స్వారీ చేస్తున్న అమ్మవారు. ఆ విషయం ఊరంతా తెలిసిపోయి అక్కడికి రావడం జరిగింది. అప్పుడు ద్వారంపూడి చెన్నారెడ్డి గారు ఈ రాయిని తీసుకెళ్ళి ఊరి మధ్యకి తీసుకువెళ్ళి ఒక రావి చెట్టు దగ్గర ఉంచి పూజలు జరిపిస్తూ ఉండేవారు. తర్వాత కాలంలో సత్యవంశస్థులు, కర్రివంశస్థులు ఇలా ఉండడం మంచిది కాదని నీడ లేకుండా దానికి చిన్న గుడిలా కట్టించి ఎప్పుడైతే ఆ రాయి కనుమ Sankranthi రోజుల్లో ఆ రాయి దొరకడం జరిగింది. అప్పటి నుండి కూడా జాతర జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. కనుమ Sankranthi రోజుల్లో శ్రీ Veerulamma తల్లి ఇది జాతర చాలా బాగా జరుగుతూ వస్తూ ఉంది. మరి ఇప్పుడు కూడా భక్తులు అమ్మవారు మన గ్రామాన్ని స్వయంగా కాపాడుతారని భావిస్తూ ఉంటారు. దానికి కూడా చాలా ఉదాహరణలు చెప్తూ ఉంటారు. మొత్తానికి గుర్రం మీద ఉన్న వీరులమ్మని పూజిస్తే విజయం తథ్యమని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. అలాగే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఆ అమ్మవారు ప్రసిద్ధి చెందారు. ఆ టైంలో పూర్వం వెంటనే వాళ్ళ కోరికలు అనేవి తీరేవి. అందుకనే అమ్మవారు అతి కొద్ది టైంలోనే ఇంత ఫేమస్ అయ్యారు. మరి ప్రతి సంవత్సరం కూడా భోగి, కనుమ, Sankranthi అలా వారం రోజులు కూడా Veerulamma జాతర జరుగుతుంది. శ్రీ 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 Veerulamma జాతరకి తరలి వస్తున్న లక్షలాది మంది భక్తులకు MrVinnu YouTube channel అలాగే మన Anaparthi ఇన్స్టాగ్రామ్ తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున welcome చెబుతూ, ఈసారి 14వ తేదీ గొప్ప జాతర జరపబడుతుంది. అలాగే 15, 16, 17, 18 తారీఖుల్లో అమ్మవారి తీర్థం చాలా గొప్ప వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు రండి, దర్శించండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి మన Anaparthi Gramadevatha Veerulamma తల్లి. జై Veerulamma తల్లి, జై జై Veerulamma తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను తప్పకుండా Subscribe చేయండి. Thank you for watching.